Nellore జిల్లా రాపూరులోని గురుకుల పాఠశాలలో తల్లిదండ్రులు చదువుకోమని స్కూలుకు పంపిస్తే గురుకుల పాఠశాలలో చదువుకున్న టీచర్స్ తిన్న ప్లేట్లను పిల్లల చేత కడిగించడం, టీచర్స్ వేసుకున్న బట్టలను పిల్లల చేత ఉతికించడం, టీచర్స్ వల్గర్గా మాట్లాడడం చేస్తున్నారని గురుకుల పాఠశాల స్టూడెంట్స్ ఆవేదన వ్యక్తం చేశారు. స్కూల్లో చెత్త పడితే వాచ్మెన్ చేత చిమ్మించాలి కానీ వాచ్మెన్లు చిమ్మకుండా ఒక్కో క్లాసులో పిల్లల చేత మూడు రోజులు చిమ్మిస్తున్నారని విద్యార్థులు మీడియాకు తెలిపారు. సాయంకాలం స్నాక్స్ ఇచ్చే టైంలో వాటిలో పురుగులు ఉన్నాయంటే ఆ పురుగులతో కూడా తినేయమని టీచర్స్ చెప్పడంతో స్టూడెంట్స్ చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాపూర్ విద్యాశాఖ అధికారికి వివరణ ఇస్తే కనీసం వచ్చి తమ సమస్యను అడిగి తెలుసుకునే పరిస్థితి కూడా లేదని, పట్టించుకున్న పాపాన కూడా పోలేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకుని న్యాయం చేయాలని విద్యార్థులు కోరుతున్నారు.
రోజు స్నాక్స్ పెట్టారు సార్ సాయంత్రం. పెడితే దాంట్లో పురుగు పురుగు ఉన్నాయి సార్.
స్నాక్స్
పురుగు ఉంటే మ్యామ్ దీంట్లో పురుగు ఉన్నాయి తినేసి నోట్లో వేసుకున్నారు అన్నారు సార్.
ఎవరనింది?
P T ma'am Anjali madam.
P T madam. ఉమ్.
Washroom వస్తుందని చెప్తే వాష్రూమ్ లేదు ఏం లేదు, పోయి నోరు మూసుకొని పోయి పోసుకోపోండి అనింది సార్.
ఉమ్. ఉమ్.
అప్పుడు తుఫాన్లు వచ్చిందా సార్?
తుఫాన్ అప్పుడు కరెంట్ లేదు సార్.
అప్పుడు సార్ జోష మ్యామ్ కూడా Sir.
అప్పుడు మొత్తం చీకటిగానే ఉంది. Torch light phone light చేతులు అట్టే పట్టుకోవడం అందులో మాకు టార్చ్ లైట్ వేసుకుని వెళ్ళి అక్కడ పోసుకురా పోను అని చెప్ప చెప్పని కూడా చెప్పలేదు సార్. అమ్మాయి ఆంటీ పైకి వెళ్ళేదానికి మొత్తం చీకటిగానే ఉంది సార్. టార్చ్ లైట్ ఏంటంటే అంటే టార్చ్ లైట్ తీసుకుని వెళ్తే మళ్ళీ ఆడ పోయినాక ఏమే మొండ మొహం దానా చెప్పకుండా కూడా తీసుకుని వచ్చేసేదేనా
బూతులు కూడా తిడతారా?
దండమంటే తిట్టింది సార్. అప్పుడు నేను అప్పుడు నేను పడిపోయి ఉన్నాను సార్.
నేపాల్
అప్పుడు కింద పడిపోయి మళ్ళీ లేచి లేచి డ్రెస్ చేంజ్ చేసుకుందాం అని పక్క వచ్చాను సార్. అప్పుడు ఏమే మొండ మొహం దానా టార్చ్ లైట్ ఎత్తుకొని వచ్చేసేదేనా, ఏం రాలేరా, దిగొచ్చినప్పుడు ఏం అనిపించలేదా, పైకి వచ్చి పైకి వచ్చినప్పుడు మాత్రం అనిపించిందా అని సార్.
ఉమ్.
మళ్ళా జోష్ణ మేడం చెప్తే నాకు వాష్రూమ్ వస్తుంది మ్యామ్ అంటే వాష్రూమ్ లేదు టాయిలెట్ లేదు, నోరు మూసుకొని పోయి పైకి పడుకోపో.
వాష్రూమ్ లేదు ఏం లేదు, నోరు మూసుకుని పోయి పడుకోపోండి.
ఫుడ్ బాగుంటుందా? అంటే రోజు జిమ్మిస్తున్నారా?
రెండు రోజులు మా కాడ చిమ్మించారు, తర్వాత త్రీ డేస్ చిమ్మించారు సార్.
త్రీ డేస్
తర్వాత వేరే క్లాస్ కాడ చిమ్మిస్తున్నారు సార్.
అంటే ఆయమ్మలు ఎవరు లేరు ఇక్కడ?
ఉన్నారు సార్.
అంటే వాళ్ళు జిమ్మరా?
వాళ్ళు
మీ చేత జిమ్మిస్తున్నారా?
రోజు చింపిస్తారా ఎప్పుడైనా?
టీచర్స్ తినే ప్లేట్లు మా చేత కడిగిస్తారు.
ఆ.
వాళ్ళ బట్టలు కూడా మా దగ్గర ఉతికిస్తున్నారు సార్.
ఎవరు?
మా కాడ మా కాడ కాదు సార్, అంటే పైన
టీచర్ బట్టలు మీ చేత ఉతికిస్తారు. ఆ.
Eighth class Joshna madam వస్తుంది సార్ ఎయిత్ క్లాస్ వాళ్ళకి, వాళ్ళు వాళ్ళు ఉతుకుతారు సార్.
eighth class.
ఆ. ఉతికిస్తారు మేడమ్స్. ఆ? ఇంకేమున్నాయా?
కేవలం మీ.
ఆఫీసర్స్ వచ్చినప్పుడు అంజలి మ్యాము వాళ్ళు ఏమన్నా అని.
సార్.
నువ్వు చెప్పు చెప్పు.
అమ్మాయి చెప్పలేదు.
నేను మీరు చెప్పండి.
ఎవరైనా ఆఫీసర్స్ వచ్చినప్పుడు ఒకసారి అట్టా చూస్తే వాళ్ళు ఏమన్నా మీ మొగుళ్ళు ఒకసారి అట్టా చూస్తున్నారు అట్లా అంటారు సార్.
ఎవరనేది?
Anjali madam sir.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.
Three days మేమే చెప్పాను సార్.
మీరే చిమ్మాలి అంటే ఆయామ్మలు చిమ్మరా?
ఇప్పుడు మా ఇప్పుడు మాకు లేట్నెస్ షెడ్యూల్ నుంచి మీరు సార్.
ఇంతకుముందు చిమ్మించేది బాగా, ఇప్పుడు చిమ్మట్లేదా?
ఇప్పుడు చిమ్మట్లేదు.
ఇప్పుడు ఆయామ్మలు చిమ్ముతున్నారా?
పైన వేరే క్లాస్.
వేరే క్లాస్
అంటే వేరే క్లాస్ వాళ్ళు చిమ్ముతున్నారు. రోజు చిమ్మిస్తారా మీ చేత? అంటే మూడు రోజులైనా లేకపోతే
కంటిన్యూగా త్రీ డేస్ పంపించారు.
అంటే ఒక్కొక్క క్లాస్ ఒక్కొక్క రోజు చిమ్మిస్తారు.
తుఫాన్లు అయిపోయిన తర్వాత
అయిపోయిన తర్వాత
ఇక్కడికి వచ్చిన తర్వాత చిమ్మించారు.
ఎస్ సార్.
అదే కొత్తగా మారిన తర్వాత బిల్డింగ్ మారి ఈ బిల్డింగ్ మారారు కదా, నేను అడిగితే మీ మేడం ఏమంటుందంటే కొత్త ఆ?
అయిపోయారు సార్, పనులు మొత్తం అయిపోయాయి సార్. అప్పుడు అయిపోయింది.
అయిపోయింది. ఉమ్. ఇంకేమన్నా ఉన్నాయా సమస్యలు?
అంటే మీ మీ టీచర్లు ఏమైనా వేధిస్తున్నారా మిమ్మల్ని? బూతులు ఏమైనా తిడుతున్నారా? తిట్టారా?
వాటి మనం క్లాస్ తీసుకెళ్ళారు సార్.
ఏం చెప్పారు?
మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో చెప్పండి అన్నారు. లేపారు సార్. మనం ఇందాక ఆడికి వచ్చిన వాళ్ళు లేచి చెప్పండి అని లేపారు.
అంటే ఇందాక వాయిస్ ఇచ్చిన వాళ్ళు ఏమన్నా మీ సార్ వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టారా?
ఏమన్నారు క్లాప్స్ సార్.
ఆ?
అంటే లేపి పైకి, అంటే వాయిస్ ఇచ్చిన వాళ్ళు పైకి లేపి మిగతా వాళ్ళ చేత క్లాప్స్ కొట్టించాడు.
క్లాప్స్ విజిలేసారు సార్.